నూరు పూలు వికసించని వెయ్యి ఆలోచనలు వెయ్యి ఆలోచనలు వర్ధిల్లని అనేది వాళ్ళు విప్లవకారులు చెప్పినట్టు అనమాట. కానీ ప్రజాస్వామ్యంలో డిబేట్లు, చర్చలు, చర్చా వేదికలు మంచిదే. ఇవాళ అసెంబ్లీ నుంచి గల్లీ దాకా అవి ఉద్రిక్త వాతావరణాలు, సోషల్ మీడియాలో ఉద్రిక్త వాతావరణాలను చేస్తున్నాయి తప్పితే, సో చర్చించి పరిష్కరించుకోవడమే ప్రజాస్వామ్యం యొక్క మూల సూత్రం. ప్రజలు తమ కొరకు తాము నడుపుకో ఏర్పరచుకొని తాము నడుపుకునేది. By the people, for the people, to the people అంటాడు ప్రజాస్వామ్యం. అంటే ఇలా ధనస్వామ్యం అయిపోయి కూర్చున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. డైలాగ్ డిబేట్లు, డిస్కషన్ డిబేట్లు తప్పితే ఇవాళ ఉన్నత పరిస్థితి ఏమీ లేదనేది తెలియజేసుకుంటున్నాను. మాట్లాడినటువంటి విషయాలు వేరు, వాళ్ళ అలాట్మెంట్స్, ప్రభుత్వాల అలాట్మెంట్స్ వేరుగా ఉన్నాయి. అప్పట్లో డిబేట్లు మాగా మామిడికాయ పచ్చడిలాగా ఎంత మాగితే అంత టేస్టీగా ఉండే ఆ డిబేట్లు. ఇప్పుడు కారంలాగా, తేజ కారంలాగా స్పైసీగా ఉంటున్నాయి. కానీ సో మరి వాటి యొక్క సారాంశాలు వేరుగా ఉంటున్నాయి. చర్చలకి నుంచి అలా చేసుకుంటున్నారా అంటే ప్రశ్నార్థకంగా ఉన్నది. సో ఏదేమైనా జనాభా దామాషా ప్రకారం గ్రామ పంచాయతీలు లెక్కిస్తారా, మండలాలు లెక్కిస్తారా, జిల్లాలు లెక్కిస్తారా, రాష్ట్రాలు లెక్కిస్తారా? ఈ పంపిణీలు ఫెయిల్ అయినాయి. అందుకోసం కులాల వారీగా ఇవ్వండి, ఆ విధంగా బడ్జెట్లు అలాట్మెంట్ చేయాలి, అన్ని రంగాల్లో అన్ని కులాలకి ప్రాతినిధ్యం ఉండాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇవాళ రేపు పరిస్థితులు ఎట్టున్నాయంటే, సరే నాకంటే ఒక పదిహేను ఏళ్ళ బట్టి పార్టీ మెంబర్షిప్ ఏ మెంబర్షిప్ తీసుకోవట్లేదు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో పార్టీ లేకపోతే నాకు చెప్తా ఉన్నారు చాలామంది, అన్నా ఇట్లన్నా ఇట్లన్నా అని. పార్టీ లేకుండా నోటలు ఉందామంటే ఏదో ఒక ముద్ర, చేనుకాడ ముద్ర, చెట్టుకాడ ముద్ర, ఇంటికాడ ముద్ర, వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత క్యారెక్టర్ని హననం చేయటం, వాడు చెడ్డోడని క్యాంపెయిన్ చేయటం, వాడి మీద లేనిపోయిన అభాండాలు వేయటం, వాడు బయటకు ప్రపంచం రాకుండా వాడి పని వాడు చేసుకునే బతుకుతాడు, బతకనేట్లేదు. సో అందుకోసం అది రావాలి. ఇట్లాంటి న్యూసెన్స్ గురించే తొంభై ఒక్క కోట్ల ఓటర్లు ఉంటే భారతదేశంలో ముప్పై ముప్పై కోట్ల మంది ఓట్లు వేయడానికి రావట్లేదు. ఈ న్యూసెన్స్, ఈ చెత్త చిల్లర రాజకీయాలు, పనికిమాలిన రాజకీయాలని. సో ప్రజలకి అంత నమ్మకం ఉంటే మేము మా అసలు నేనే ఓటు వేయకుండా ఉందాం అనుకున్నాను. ప్రజలకి నిజంగా అంత నమ్మక విశ్వాసం ఉంటే అన్ని కోట్ల మంది ఓట్లు వేయడానికి ఎందుకు రారు? ఇంకోటి ఆధార్ కార్డు లింకప్ చేయమంటున్నా, వీళ్ళు ఆధార్ కార్డు గ్రామ పంచాయతీలు అప్పుడు ఆడ వాళ్ళ పార్టీకి వెళ్ళాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏడు డబ్బులు ఇచ్చిన ఏ పని వేస్తారు కాబట్టి వాళ్ళ పార్టీ వాడు మళ్ళీ ఏడ ఎట్టేయాలి మున్సిపాలిటీ కార్పొరేషన్లో. సో రెండు సార్లు ఓట్లు వేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. ఈ ముప్పై ఒక్క కోట్లు ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. ఆధార్ కార్డు లింక్ పెట్టడం అంటే పెట్టి సావట్లేదు. ఖచ్చితంగా అది ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే న్యూ లక్ష్య స్వచ్ఛంద సంస్థ ఆవిర్భించిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అది వాయిస్గా చెప్తా ఉంది, ఇప్పుడు చెప్తుంది, భవిష్యత్తులో కూడా చెప్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, voter card, Aadhaar card link up చేయండి. భారతదేశంలో ఒక ఓటర్ ఎక్కడైనా ఉండొచ్చు, ఒకసాటే ఉండాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి ఆన్లైన్ చేసి ఆధార్ కార్డు లింకప్ పెట్టండి. ఎక్కడన్నా వాడికి నచ్చిన చోట, వాడు కాశ్మీర్లో ఉంచుకోమని, ఇక్కడ కన్యాకుమారిలో ఉంచుకోమని, తమిళనాడులో ఉంచుకోమని, ఆంధ్రాలో, తెలంగాణలో, ఢిల్లీలో వాడికి నచ్చిన చోట ఉంచుకోమని ఓటు. ఒక ఓటర్కే ఒక ఓటు ఉండాలి, నేను కాదనట్లేదు. కానీ ఈ అడగోలుతనం వలనే, ఈ రాజకీయాల తరం, ఈ చెత్త రాజకీయాల వలనే చాలామంది యూత్ కానీ ప్రజలు కానీ ఓట్లు వేయడానికి రావట్లేదు. ఈ రాజకీయాలు అంటే అసహ్యం గగ్గురుపోటు పడుతుంది. ఓటుకు నోటు కాకుండా ఓటుకు మందు, ఓటుకు నోటు, ఓటుకు మద్యం, ఓటుకు మాంసం, ఓటుకు ఫ్రిడ్జ్, ఓటుకు కూలరు, ఓటుకు ఫ్యాను, ఓటుకు కుర్చీ, ఓటుకు టేబుల్, ఓటుకి వాళ్ళ ఇంటికి ఓట్లు వేస్తే పట్టీలు ఇప్పించడం, లేకపోతే ఏదైనా చెవులు దిద్దులు ఇప్పించడం, మరీ నోట్లు ఉంటే బండి కొని పెట్టడం, వాడు ఇంపాక్ట్ ఇంపాక్ట్ లీడర్ అయితే. ఇది లేకుండా వాలంటీర్గా ఓట్లు వేసినప్పుడే అదే నిజమైన ప్రజాస్వామ్యం. ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే. By the people, for the people, to the people, that is democracy. అదే ప్రజాస్వామ్యం. డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కుంటే అది ప్రజాస్వామ్యం కాదు, ధనస్వామ్యం తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.